ఉంది కదా.
ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది, కలర్స్ చాలా నడుస్తున్నాయి ఇప్పుడు.
లైట్ వెయిట్ ఉంది శారీ.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
Dark shade, light shades.
అన్ని షేడ్స్ వేరే వేరే వస్తాయి. మీరు ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది, Pure handloom.
Pure handloom. Okay,
ఇట్లా చూసుకోండి, చాలా బాగుంటాయి,
చాలా బాగుంటుంది మ్యామ్.
చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు, డిజైన్ చాలా బాగుంది చూడండి, ఎంత బాగున్నాయి మీకు. అన్ని డిజైన్స్ మీకు నచ్చుతాయి, అంత బాగున్నాయి డిజైన్స్.
ఓకే,
మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇంత డిజైన్స్ ఉన్నాయి మీకు. డిజైన్స్ అన్ని వేరే వేరే దొరుకుతాయి మీకు.
చాలా బాగుంటుంది మ్యామ్.
చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
క్లాస్ ఉంది శారీ. ప్రైస్ అయితే నిజం చెప్తున్నా, షాకింగ్ ఉంది.
చాలా ప్రై ప్రైస్ వస్తే రీజనబుల్ ప్రైజెస్. ఓ ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది, కలర్స్ చాలా నడుస్తున్నాయి ఇప్పుడు.
బాగుంది కదా. లైట్ వెయిట్ ఉంది శారీ.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది,
Dark shade, light shades.
అన్ని షేడ్స్ వేరే వేరే వస్తాయి.
ఓకే,
ఇట్లా చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది.
pure Kanchivaram.
Pure pure Kanchivaram, pure handloom saris ఉంటాయి మీకు. ఇట్లా చూసుకోవచ్చు, డిజైన్స్ రిచ్ కొంగు డిజైన్స్ అన్నీ బాగున్నాయి చూడండి.
ఇంకా ఫుల్ ఉంది కలర్ డిజైన్స్ అయితే.
ఇంకా చాలా దొరుకుతాయి మీకు, షాప్కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్ దొరుకుతాయి మీకు. ఇంకా కలర్స్ కూడా లైట్ డార్క్ అన్ని వేసుకోవచ్చు. సిల్వర్ ప్యూర్ శారీస్, సిల్వర్ మీద సిల్వర్ డిజైన్స్ వస్తాయి అన్ని, అన్ని డిజైన్స్ వేరే వేరే వస్తాయి.
ప్యూర్ శారీస్ కదా మేడం.
ఇట్లా చూసుకోవచ్చు,
సిల్వర్ అయితే pure brocade saris.
Pure brocade saris, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు, శారీ డిజైన్, కొంగు లైట్ బేబీ పింక్ కి లెవెండర్ బార్డర్. ఇట్లా చూడుకోండి, చూడండి ఎంత బాగుంది కలర్స్.
ఓకే,
ఇట్లా చూసుకోండి, మాదే మ్యానుఫ్యాక్చరింగ్, మీకు చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ కదా మ్యామ్ పట్టులో.
ఈజీగా మీరు త్రీ థౌజండ్ సేల్ చేసుకోవచ్చు. త్రీ థౌజండ్ పోకపోతే two thousand five. Shyam welcome back to Shyam selection. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉంటాయి పట్టులో మీకు. ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి పట్టు వెరైటీస్ వేసినాం మేము. కావాలంటే మీకు ఒకవేళ షాప్ దొరకకపోతే స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద టూ నెంబర్స్ ఉంటాయి, దానికి కాల్ చేయొచ్చు. మేము లొకేషన్ పెట్టేస్తాము, లేకపోతే లొకేషన్ కూడా ఉంటుంది, మీరు రావచ్చు షాప్కి.
ఆన్లైన్ కూడా ఉంది కదా మినిమం బిల్ మ్యామ్?
ఆన్లైన్ కూడా ఉంది. మినిమం ఫైవ్ థౌసండ్ బిల్, ఇంకా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది.
ఓకే, ఇవాళ ఏంటి స్పెషల్ పట్టు శారీస్?
స్పెషల్ పట్టు శారీస్, ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి స్పెషల్ పట్టు శారీస్ పెట్టినాం మేము.
వీడియో నిదానంగా చూడండి. ఇప్పుడు వన్ బై వన్ ఐటమ్స్ చూపిస్తా చూడండి మ్యామ్.
ఇది చూ
ఇవాళ ఫస్ట్ ఐటమ్ స్టార్టింగ్
ఓకే చూసుకోండి, ఇది five gram gold.
five gram gold saris.
అవును, కలర్ డిజైన్ చాలా బాగుంటాయి. ఇది చూసుకోండి, శారీ డిజైన్, అది బార్డర్ వస్తుంది, రిచ్ కొంగు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్. కలర్ డిజైన్స్ దీంట్లో చాలా బాగుంటాయి.
ఓకే,
కలర్ చూసుకోవచ్చు ఇప్పుడు.
heavy Quality five gram gold.
అన్ని వేరే వేరే five gram gold sir. Colour designs మీకు చాలా బాగుంటాయి.
ఓకే.
బార్డర్ డిజైన్ కూడా మారుతుంది, కలర్స్ అన్నీ మారుతాయి మీకు. ఇట్లా చూసుకోవచ్చు, కలర్స్ అన్ని వేరే వేరే వస్తాయి మీకు. రిచ్ కలర్స్, అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి.
కానీ క్వాంటిటీ ఉన్నాయి కలర్స్లో కూడా.
చాలా క్వాంటిటీ దొరుకుతాయి సార్ మీకు. ఇట్లా చూసుకోవచ్చు, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది మీకు. బూటీ డిజైన్, కైరీ డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతాయి మీకు.
స్క్రీన్ షాట్ తీసి పంపించండి ఏది డిజైన్ నచ్చింది.
మీకు డిజైన్ నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టవచ్చు మీరు. ఇట్లా చూసుకోవచ్చు, బాగున్నాయి చూడండి. అన్ని బార్డర్ డిఫరెంట్ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి చాలా, thirty forty colours minimum.
ఇంకా చాలా designs colours మీకు దొరుకుతాయి Minimum. ఇంకా షాప్కి వస్తే వంద డిజైన్స్ వంద కలర్స్ దొరుకుతాయి మీకు. టూ థౌజండ్ నుంచి పదిహేను వందలు పదిహేను వందల దాకా సేల్ చేయొచ్చు మీరు. ఇట్లా కాస్ట్ మీకు one thousand twenty five rupees only.
సో మ్యామ్ ఇది కాస్ట్ thousand twenty five.
అవును,
ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ కదా, తక్కువ ప్రైస్,
ఛాలెంజింగ్ ప్రైస్, తక్కువ ప్రైస్, మీకు రీజనబుల్ రేట్లో దొరుకుతాయి సార్. కావాలంటే ఈజీగా టూ థౌజండ్ సేల్ చేసుకోవచ్చు మీరు, ఈజీగా సేల్ అవుతాయి.
ఈజీగా. నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ చూసుకోవచ్చు మీరు.
ఆహా
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి, light weight Pochampally saris, light weight Pochampally saris.
light weight Pochampally.
ఇట్లా చూసుకోవచ్చు, డిజైన్స్ కలర్స్ అన్ని చేంజ్ అవుతాయి, న్యూ కాంబినేషన్స్.
ఇవాళ న్యూ కాంబినేషన్స్ కదా మేడం?
ఇట్లా చూసుకోండి, శారీ కొంగు మీకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి, చాలా బాగుంటుంది.
ఓకే.
చిన్న బార్డర్లు కూడా అడుగుతున్నారు కస్టమర్స్, చిన్న బార్డర్ కూడా వచ్చింది. దీంట్లో కావాలంటే మీకు తక్కువ రేట్లో కూడా వచ్చింది. ఇట్లా చూసుకోవచ్చు మీరు. ఇది పోచంపల్లి ఇందాక మేము సేల్ చేసినాము, ఓన్లీ థౌజండ్ రూపీస్ ఇది, Only thousand rupees.
Thousand rupees.
ఇవి కావాలంటే మీకు కలర్ డిజైన్ చాలా దొరుకుతాయి.
ఇందులో designs. ఓకే.
దీంట్లో కొత్త వెరైటీ వేస్తున్నాం మేము. ఇట్లా చూసుకోవచ్చు, డిజైన్స్ అన్ని బాగుంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి, New saris.
Fresh new saris.
ఇట్లా చూసుకోవచ్చు, డిజైన్స్ కలర్స్ చాలా బాగున్నాయి మీకు.
ఓకే.
దీంట్లో టూ డిజైన్స్ వస్తాయి భయ్యా. ఇట్లా చూసుకోవచ్చు, డిజైన్స్ కలర్స్ అన్ని చేంజ్ అవుతున్నాయి. చిన్న బార్డర్లో చాలా బాగుంది, Border design కూడా చేంజ్ అవుతుంది మీకు.
Okay.
మీరు కావాలంటే క్వాంటిటీలో తీసుకుంటే ఈజీగా సేల్ చేసుకోవచ్చు సార్.
హోల్సేల్లో బల్క్లో కూడా minimum bill madam
బల్క్లో తీసుకుంటే minimum bill five thousand చేయాలి సార్.
five thousand, ఇంకా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కదా,
అవును, ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కంపల్సరీ ఉంటుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ దొరుకుతుంది. ఈ ఈజీగా టూ ఫైవ్ సేల్ చేసుకోవచ్చు.
ఫోర్టీన్ ఫిఫ్టీ.
క్వాంటిటీలో దొరుకుతుంది మీకు.
ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
సింగిల్ కావాలంటే షాప్కి విజిట్ చేయొచ్చు, జిఎస్టీ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇట్లా చూసుకోవచ్చు. Next variety
Pure brocade saris.
pure brocade saris, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు, శారీ డిజైన్, కొంగు మీకు చిన్న బూటా వచ్చి బ్లౌజ్ వస్తుంది.
అవును.
బార్డర్ కూడా చూసుకోవచ్చు, హెవీ బార్డర్ వస్తుంది. దీంట్లో కలర్ చూసుకోవచ్చు,
ఓకే.
కలర్స్ డిజైన్స్ అన్నీ వేరే వేరే వస్తాయి మీకు. బార్డర్ కూడా చేంజ్ అవుతుంది చూసుకోండి.
ఇవన్నీ న్యూ న్యూ డిజైన్స్ కదా madam?
New colours, new designs, pattern కూడా న్యూ ఉంటుంది.
చాలా మంచి మంచి ఇప్పుడు రీసెలర్స్కి కూడా బెనిఫిట్ అందరు.
రీసెలర్స్ కూడా బెనిఫిట్ ఉంటుంది సార్.
ఇప్పుడు అందరు అక్క చెల్లెలు ఈజీ సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఇది cost ma'am?
Nineteen fifty, only nineteen fifty.
Nineteen fifty.
అవును, ఈజీగా త్రీ థౌజండ్ సేల్ చేసుకోవచ్చు మీరు బల్క్లో.
ఈజీగా అందరు త్రీ థౌజండ్ బల్క్లో.
ఈజీగా ఇంట్లో కూడా సేల్ చేసుకోవచ్చు మీరు.
ఇంకా ఒకటి పెళ్ళిళ్ళకు శారీస్ కావాలి క్వాంటిటీ, షాప్కి విజిట్ చేయండి.
కావాలంటే షాప్కి విజిట్ చేయొచ్చు, లేకపోతే ఇన్స్టా మీద స్క్రీన్ మీద టూ నెంబర్స్ ఉంటాయి, కాల్ చేయొచ్చు నెంబర్కి చూసుకోవచ్చు.
ఓకే.
సిల్వర్ ప్యూర్ శారీస్, సిల్వర్ మీద సిల్వర్ డిజైన్స్ వస్తాయి అన్ని అన్ని డిజైన్స్ వేరే వేరే వస్తాయి.
ప్యూర్ శారీస్ కదా మేడం?
ఇట్లా చూసుకోవచ్చు, చాలా నడుస్తుంది ఇప్పుడు ట్రెండింగ్ సిల్వరే నడుస్తుంది.
సిల్వర్ అయితే ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది. ఆహాహా. అవును.
కొంగు బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మీకు,
షైనింగ్ ఫుల్ ఉంది, షైనింగ్.
ఫుల్ షైనింగ్ ఉంటుంది. సిల్వర్ బార్డర్ వస్తుంది మీకు, ఇది మొత్తం సిల్వర్ వస్తుంది. మార్కెట్ మొత్తం చూస్తే ఈ వెరైటీ దొరకదు. ఓన్లీ దొరికితే కూడా టూ థౌజండ్ త్రీ థౌజండ్ పైననే దొరుకుతుంది.
అవును.
మనకు వచ్చేసి ఓన్లీ ఇది fifteen hundred, only fifteen hundred.
Fifteen hundred. ఇవి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ కదా మ్యామ్ పట్టులో?
మాదే మ్యానుఫ్యాక్చరింగ్, మీకు చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. ఈజీగా మీరు త్రీ థౌజండ్ సేల్ చేసుకోవచ్చు. త్రీ థౌజండ్ పోకపోతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్న ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు.
అవును.
డిజైన్ చూసుకోవచ్చు, అన్ని కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ వస్తాయి మీకు అన్ని.
చాలా బాగుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా కంటిన్యూ.
పెళ్లి సీజన్స్ కదా, మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది sir.
Okay. Fifteen hundred rupees.
Only fifteen hundred. ఇంకా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కూడా ఉంటుంది, కంపల్సరీ జిఎస్టీ. ఇట్లా చూసుకోవచ్చు. డిజైన్స్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. లైట్ వెయిట్ ఉంటుంది.
Light weight.
Kanchi పట్టు, మీనా పట్టు, మీనా పట్టు.
మీనా పట్టు అంటారు.
ఇది శారీ చూసుకోవచ్చు.
ఓకే.
రిచ్ కొంగు వస్తుంది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్, బార్డర్ కూడా చాలా బాగుంది, కంచి బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది మ్యామ్.
చూసుకోవచ్చు మీరు బార్డర్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది శారీ కూడా. ఆహాహా. ఓకే.
ఇట్లా చూసుకోవచ్చు. కలర్ డిజైన్స్ అన్ని చేంజ్ వస్తాయి మీకు,
ఇవి అన్నీ కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్.
కొత్త Colours combination.
ఆహాహా. ఓకే. క్వాంటిటీ కూడా ఎన్ని అయినా తీసుకోవచ్చు, ఫైవ్ శారీస్, టెన్ శారీస్.
క్వాంటిటీ ఎన్ని అయినా కావాలంటే మీరు తీసుకోవచ్చు, లేకపోతే షాప్కి విజిట్ చేయొచ్చు.
అవును, కంపల్సరీ విజిట్ చేస్తే.
వీడియో కాల్ కూడా ఉంది, వీడియో కాల్ అవైలబుల్ ఉంది మా దగ్గర.
ఓకే.
ఇట్లా చూసుకోవచ్చు మీరు.
ఇవన్నీ new new colours.
New colours వస్తాయి.
ఓకే.
మీనా స్టైల్లో.
మీనా స్టైల్లో చూసుకోండి.
సో ఇది price madam?
Only two thousand five hundred.
Twenty five hundred.
అవును, మార్కెట్ నుంచి సగం rate, Challenging prices.
మార్కెట్ నుంచి ఇప్పుడు challenging prices.
మీకు మార్కెట్లో పోతే సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ చెప్తారు రేట్స్.
మినిమం అయితే ఆహా. ఇప్పుడు కస్టమర్కి అయితే Direct manufacturing price.
మీకు తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. మాది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో దొరుకుతాయి.
చూడండి కలర్స్ కూడా అద్దరిపోయింది, న్యూ ఉంది కలర్స్ అయితే.
చూసుకోండి, new pattern, new colours, only two thousand five hundred.
Twenty five hundred.
ఇంకా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కంపల్సరీ.
పట్టులో ఇలాంటి కలర్స్ దొరకవు మ్యామ్, డిఫరెంట్ ఉంది కలర్స్,
చాలా డిఫరెంట్ ఉంటాయి చూసుకోండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది చూడండి, కొత్త డిజైన్ ఇది.
క్లాస్ ఉంది,
ఇట్లా చూసుకోవచ్చు, బార్డర్ ఎంత బాగుంది చూడండి.
నీట్ ఉంది,
బార్డర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కొంగు కూడా Pure Kanchi sir, rich కొంగు, ప్లెయిన్ బ్లౌజ్.
pure Kanchi.
మీకు దీంట్లో కలర్ డిజైన్ చాలా బాగుంటాయి. ఇది చూసుకోవచ్చు, ఇంకొక డిజైన్. మీకు డిజైన్ కూడా చేంజ్ అవుతాయి దీంట్లో.
ఓకే, డిమాండ్ ఉంది ఇలాంటి కలర్స్కి, పేస్టల్ షేడ్స్.
పేస్టియల్ షేడ్స్ వస్తాయి, అన్ని డిజైన్స్ కూడా డిఫరెంట్ వస్తాయి మీకు. చూసుకోవచ్చు డిజైన్స్ ఎంత బాగున్నాయి.
సేమ్ డిజైన్స్ కావాలంటే తొందర ఆర్డర్ చేయండి.
సేమ్ డిజైన్ కావాలంటే తొందరగా ఆర్డర్ చేయొచ్చు. ఇట్లా చూసుకోండి, చూసుకోవచ్చు. పెద్ద బార్డర్, చిన్న బార్డర్స్ అన్నీ కలిసి వస్తాయి మీకు.
బార్డర్ కలర్
ఎట్లా బార్డర్ అన్నీ మారుతాయి, బార్డర్ డిజైన్స్ కలర్స్ అన్నీ మారుతాయి మీకు.
డిజైన్స్ కలర్స్ మారుతాయి, డిఫరెంట్ డిఫరెంట్. ఓకే, టిక్ చేసి ఆన్లైన్ కావాలంటే
పంపించచ్చు. వాట్సాప్ నంబర్ ఉంటాయి, రెండు నంబర్ మీద వాట్సాప్ చేయొచ్చు. మీకు ఏది కావాలి అది పంపిస్తాం మేము.
ఓకే,
ఇట్లా చూసుకోవచ్చు, డిజైన్స్ అన్నీ బాగున్నాయి చూడండి.
ఇంకా ఫుల్ ఉంది కలర్ డిజైన్స్ అయితే.
ఇంకా చాలా దొరుకుతాయి మీకు. షాప్కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్ దొరుకుతాయి మీకు. ఇంకా కలర్స్ కూడా లైట్ డార్క్ అన్నీ వేరే వేరే కలర్స్ దొరుకుతాయి మీకు. ఇంకా
ఓకే,
ఇట్లా చూసుకోండి ఎంత బాగున్నాయి colours designs.
Price ma'am ఇది
Only three thousand five hundred, only three thousand five hundred,
three thousand five hundred. చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నారు మ్యామ్ అయితే.
only reasonable prices. అన్ని తక్కువ ప్రైజెస్ దొరుకుతాయి. షా మీరు వేరే దగ్గర తీసుకుంటే సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఉంటుంది. Only three thousand five hundred. ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు తీసుకెళ్ళి.
ఓకే,
చూసుకోవచ్చు నెక్స్ట్ వెరైటీ.
ఇది చూసుకోండి, డిజైన్ చాలా చిన్న డిజైన్ వస్తుంది.
ఓకే.
చిన్న డిజైన్, పెద్ద డిజైన్ అన్ని కలిపి వస్తాయి. ఇట్లా చూసుకోవచ్చు. శారీ డిజైన్ చాలా చిన్నగా ఉంటుంది. రిచ్ కొంగు వచ్చి బార్డర్ కూడా బాగుంది మీకు, నీట్గా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మీకు.
ఓకే,
బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది మీకు. ఇట్లా చూసుకోవచ్చు. కలర్స్ కూడా బాగున్నాయి చూడండి. దీంట్లో డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మీకు.
డిఫరెంట్ ఉంది మ్యామ్ కాంబినేషన్స్.
చాలా డిఫరెంట్ వస్తుంది. మీరు కలర్ చూడొచ్చు, అన్ని ఫెస్టివల్ కలర్స్ వస్తాయి.
ఇప్పుడు డిమాండ్ ఉంది కదా.
ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది, కలర్స్ చాలా నడుస్తున్నాయి ఇప్పుడు.
లైట్ వెయిట్ ఉంది శారీ.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
Dark shade, light shades.
అన్ని షేడ్స్ వేరే వేరే వస్తాయి.
ఓకే, ఇది price ma'am?
Only three thousand one hundred, only three thousand one hundred wholesale prices.
Three thousand one hundred, direct wholesale prices.
మీకు బయట కావాలంటే డబల్ రేట్లో దొరుకుతుంది.
అవును,
మా దగ్గర మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు wholesale.
Direct weavers customers price.
అవును, ఇట్లా చూసుకోవచ్చు మీరు. చాలా బాగున్నాయి చూడండి. Only three thousand one hundred. ఇంకా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కంపల్సరీ ఉంటుంది. వెరైటీస్
ఓకే,
ఇట్లా చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది.
pure Kanchivaram.
Pure pure Kanchivaram, pure handloom saris ఉంటాయి మీకు. ఇట్లా చూసుకోవచ్చు. డిజైన్స్ రిచ్ కొంగు వస్తుంది.
ఓకే,
బార్డర్ చూడండి ఎంత బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ కదా మ్యామ్?
ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు మీరు, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది.
Pure handloom.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
ఇట్లా చూసుకోండి, మీకు బార్డర్ కూడా డిఫరెంట్ వస్తున్నాయి చూడండి.
బార్డర్ డిజైన్స్ అయితే డిఫరెంట్ ఉంది, ఫ్రెష్ ఉంది ఇప్పుడు.
చాలా కొత్త డిజైన్స్, ప్యూర్ కాంచి ఉంటుంది.
ఓకే, ఇది కూడా యూనిక్ ఉంది కలర్స్ అయితే.
యూనిక్ కలర్స్ ఉన్నాయి చూడండి.
ప్రైస్ రేంజ్ మ్యామ్ ఇది?
మీకు ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
Six thousand eight hundred.
అవును, బయట పోతే ట్వెల్వ్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ ఉంటుంది ఈజీగా. మీరు తీసుకెళ్ళే పెళ్ళిళ్ళు ఉంటే తీసుకోవచ్చు. మీకు ఇంట్లో ఫంక్షన్ ఏమైనా ఉంటే హాఫ్ ప్రైజెస్.
ఇప్పుడు మ్యామ్ అయితే మార్కెట్ నుంచి హాఫ్ ప్రైస్ ఇస్తున్నారు అందరు అక్క చెల్లెలకి.
అవును, only six thousand eight hundred.
Six. Okay, pure handloom saris.
Handloom ఉంటుంది ఇది, Pure handloom sari. చాలా లైట్ వెయిట్ ఉంటుంది మీకు, చూసుకోవచ్చు.
ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది,
ప్యూర్ ఉంది డిజైన్ అయితే.
ప్యూర్. ఇట్లా చూసుకోండి, డిజైన్ చాలా బాగుంటుంది.
ఓకే
రిచ్ కొంగు వస్తుంది. బార్డర్ చూడొచ్చు ఎంత బాగుంది.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ మీకు చాలా బాగుంటాయి. కలర్ డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతాయి. మీకు బయట పోతే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది మీకు.
రీటైల్లో ఇలాంటి saris twenty thousand, fifteen thousand.
twenty Five twenty ఈజీగా సేల్ చేస్తారు వాళ్ళు.
ఆహాహా.
మా దగ్గర అయితే eight thousand two hundred fifty rupees.
Okay, eight thousand two fifty rupees.
Okay, ఇట్లా చూసుకోవచ్చు. అవును, ఎయిట్ టూ ఫిఫ్టీ.
తొందర స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
డిజైన్ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి మీకు. అన్ని డిజైన్స్ మీకు నచ్చుతాయి, అంత బాగున్నాయి డిజైన్స్.
ఓకే,
మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇంత డిజైన్స్ ఉన్నాయి మీకు. డిజైన్స్ అన్ని వేరే వేరే దొరుకుతాయి మీకు.
చాలా బాగుంటుంది మ్యామ్.
చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
క్లాస్ ఉంది శారీ. ప్రైస్ అయితే నిజం చెప్తున్నా, షాకింగ్ ఉంది.
చాలా ప్రై ప్రైస్ వస్తే reasonable prices, only eight thousand two fifty.
Okay
చాలా బాగుంటుంది. ఇంకా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కంపల్సరీ ఉంటుంది, చూసుకోండి. నెక్స్ట్ వెరైటీ
ఓకే, pure Kanchi silk,
చూడండి, pure Kanchi silk చూడండి. సిల్వర్ డిజైన్ వస్తుంది, గోల్డ్ బార్డర్ వచ్చి చాలా బాగుంటుంది మీకు. రిచ్ కొంగు వచ్చి ఇగోండి Pure Kanchi border.
gold Kanchi border.
ఇట్లా చూసుకోండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ కొంగు వచ్చి చాలా బాగుంటాయి. కలర్స్ ఎంత బాగుంటాయో మీకు. అన్ని డిజైన్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ కంచి పట్టు, Pure Kanchi.
Pure Kanchi. Okay,
చూడండి కలర్ బార్డర్స్ అన్ని వేరే వేరే వస్తాయి మీకు.
లైట్ వెయిట్ కదా మ్యామ్?
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంది క్వాలిటీ.
ఇట్లా చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి మీకు. బయట ఉంటే డబల్ రేట్ పడతాయి మీకు. మా దగ్గర రీజనబుల్ రేట్స్ ఉంటాయి. మా ఓన్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి మీకు.
కాస్ట్
రేట్ వచ్చేసి ఎనిమిది వేలు పడుతుంది, ఓన్లీ ఎనిమిది వేలు. చాలా బాగుంటాయి చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి.
ప్రైస్ కూడా తక్కువ కదా,
చాలా తక్కువ, only eight thousand
eight thousand rupees.
rate. మీరు ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది, Pure handloom.
Pure handloom. Okay,
ఇట్లా చూసుకోండి, చాలా బాగుంటాయి,
చాలా బాగుంటుంది మ్యామ్.
చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు, డిజైన్ చాలా బాగుంది చూడండి. బార్డర్ కూడా నీట్గా వస్తుంది, రిచ్ కొంగు. మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఎంత బాగుంది చూడండి. మీరు కావాలంటే వర్క్ కూడా వేయించుకోవచ్చు.
ఓకే,
ఇది చూసుకోండి, ఇంకొక డిజైన్ చాలా బాగుంది.
లైట్ వెయిట్.
ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. డిజైన్ చూడండి ఎంత బాగుంటుంది. డిజైన్ అది వేరే ఇది వేరే. డిజైన్ ఎంత బాగుంది. బార్డర్ కూడా డిఫరెంట్, బార్డర్ చేంజ్ అవుతుంది, డిజైన్ చేంజ్ అవుతుంది.
ఓకే,
ఇది చూసుకోండి ఇంకొకటి. మీరు డిజైన్ ఎంత చూస్తే అంత వెరైటీస్ వస్తాయి మీకు. డిజైన్ అన్ని వేరే వేరే వస్తాయి చూడండి. త్రీ డిజైన్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి మీకు.
ప్యూర్ ఉంది, pure handloom saris.
pure Handloom ఉంటుంది.
ఓకే,
ఇది చూసుకోండి ఎంత బాగుంది చూసుకోవచ్చు. ఎంత లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్.
లైట్ వెయిట్ క్లాస్ ఉంది శారీస్.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటాయి ఇవి శారీస్.
ఓకే, సేమ్ డిజైన్స్ కావాలంటే ఫాస్ట్ ఆర్డర్ చేయండి.
ఫస్ట్ ఆర్డర్ చేయాలి సేమ్ డిజైన్ కావాలంటే, ఎందుకంటే తర్వాత సేమ్ డిజైన్ మీకు దొరకవు.
అవును, డిజైనర్ శారీస్ కదా.
ఇంకా డిజైన్స్ వేరే వేరే దొరుకుతాయి మీకు, కలర్స్ అన్నీ వేరే వేరే దొరుకుతాయి. డిజైన్ సేమ్ కావాలంటే తొందరగా ఆర్డర్ చేయాలి.
ఓకే.
ఇట్లా చూసుకోండి ఎంత బాగున్నాయి కలర్స్. గోల్డ్కి వైలెట్ బార్డర్ చాలా బాగుంది. ఇదిగోండి లైట్ బేబీ పింక్కి లెవెండర్ బార్డర్. ఇట్లా చూడుకోండి, చూడండి ఎంత బాగుంది కలర్స్.
ఓకే.
ఇట్లా చూసుకోండి చాలా బాగున్నాయి కలర్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయి మీకు, ఎక్కడ దొరకవు ఇలాంటి షేడ్స్.
డిఫరెంట్ ఉంది షేడ్స్ అయితే.
చాలా బాగున్నాయి షేడ్స్ అన్ని వేరే వేరే దొరుకుతాయి.
ఫార్టీ ఫిఫ్టీ కలర్స్
ఫార్టీ ఫిఫ్టీ కలర్స్ దొరుకుతాయి ఈజీగా. మీరు ఇంకా షాప్ షాప్కి విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ దొరుకుతాయి మీకు.
హోల్సేల్లోనే.
దీంట్లో ఇంకా కలర్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతాయి మీకు. ఇది చూడండి ఎంత బాగుంది డిజైన్, చిన్న డిజైన్ వచ్చి చాలా బాగుంది. బార్డర్ కూడా చిన్నగా అడుగుతారు కదా, అది చాలా బాగుంది. బార్డర్ కూడా నీట్గా వచ్చింది,
ఈ కలెక్షన్ మిస్ చేయకండి అందరు.
చాలా బాగున్నాయి. తొందరగా కాల్ చేయండి, షాప్కి విజిట్ చేయండి, తొందరగా తీసుకెళ్ళండి. ఇప్పుడు పెళ్లి సీజన్, చాలా బాగున్నాయి.
అవును. ఓకే.
చూడండి ఎంత బాగున్నాయి. ఇది చూసుకోండి, మీకు ఓన్లీ తక్కువ రేట్ దొరుకుతాయి మీకు. బయట పోతే ఈజీగా థర్టీ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఈజీగా సేల్ చేసుకో సేల్ చేస్తారు. మా దగ్గర only twelve thousand five hundred, only twelve thousand five hundred ఈజీగా.
Only twelve thousand five hundred madam.
మీరు బయట పోతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఈజీగా చెప్పి మీకు తక్కువ చేస్తారు. మా దగ్గర రీజనబుల్ ప్రైజెస్, ఎప్పుడైనా తీసుకోవచ్చు మీరు. కాల్కి రండి, షాప్కి రండి, కాల్ చేయండి.